శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు వీడియోలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు తులారాశి వారికి వారి యొక్క మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. రాశ్యాధిపతి శుక్రుడు తులారాశిలో చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి తులరాశి వారికి ఫిబ్రవరి మాసంలో గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత విద్య, ఉద్యోగం, వృత్తి, వ్యాపారం, ఇన్వెస్ట్మెంట్, సంతాన సంబంధమైన విషయాలు, ప్రేమ, ధనం, కుటుంబం, ఆరోగ్యం ఇవన్నీ కూడా చూద్దామండి. రాశ్యాధిపతి శుక్రుడు పదకొండు ఫిబ్రవరి వరకు కూడా మూడవ స్థానం అనేటువంటి యొక్క ధనుసు రాశిలో స్థితి పొంది పన్నెండవ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా చతుర్థ స్థానం అయినటువంటి యొక్క మకరంలో స్థితి పొంది ఉంటారు. ద్వితీయ సప్తమాధిపతి కుజుడు అవుతారు. ఐదవ తారీఖు ఫిబ్రవరి ఐదవ తారీఖు వరకు కూడా ఆయన మిత్రక్షేత్రం అయినటువంటి యొక్క ధనుసులో ఉండి తదనంతరం ఆరవ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా చతుర్థ స్థానం అయినటువంటి యొక్క మకర రాశిలో ఉచ్చ స్థానం అంటే ఎగ్జాల్టెడ్ ప్లేస్, బలమైన స్థానంలో ఉండబోతున్నారండి. మరి తొమ్మిది మరియు పన్నెండవ స్థానాధిపతి బుధుడు అవుతారు. ఈ యొక్క బుధగ్రహం పంతొమ్మిది ఫిబ్రవరి వరకు కూడా నాలుగవ స్థానం అయినటువంటి యొక్క మకరంలో ఉండి ఇరవయో తారీఖు నుండి ఐదవ స్థానం అయినటువంటి యొక్క కుంభంలో స్థితి పొందబోతున్నారు. మరి లాభాధిపతి రవి అవుతారు. రవి పదమూడు ఫిబ్రవరి వరకు కూడా మకరంలో ఉంటారు. చతుర్థంలో ఉండి తదనంతరం పంచమ స్థానమైనటువంటి యొక్క కుంభరాశిలో స్థితి పొందబోతున్నారండి. తృతీయ షష్టాధిపతి గురుడు అవుతారు. ఈ యొక్క గురుగ్రహం ఏడవ స్థానం అయినటువంటి యొక్క మేషంలో స్థితి పొంది ఉండబోతున్నారు. తులారాశి వారికి చతుర్థ పంచమాధిపతి శని అవుతారు. ఈ యొక్క శనిశ్వరుడు పంచమ స్థానంలో కుంభరాశిలో మూల త్రికోణంలో స్థితి పొంది ఉన్నారండి. రాహు విషయానికి వచ్చే వరకు రాహు ఆరవ స్థానంలో ఉన్నారు. కేతువు అంటే పన్నెండవ స్థానం అయినటువంటి యొక్క కన్యలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి. మరి జన్మ రాశి నుండి పన్నెండు భావాలు పన్నెండు రాశుల గురించి తెలుసుకుందామండి. పన్నెండు యొక్క భావాల యొక్క ఫలితం ఏ విధంగా ఉందో తెలుసు చూస్తాం. మొదటిగా రాశ్యాధిపతి శుక్రుడు అంటే రాశి అంటే మీ యొక్క ఆలోచన విధానం, మీ యొక్క స్థితి ఏ విధంగా ఉండబోతుంది ఈ మాసంలో అంటే రాశ్యాధిపతి శుక్రుడు మనకు పదకొండవ తారీఖుకు మూడవ స్థానంలో ఉంటున్నారు. అంటే మూడవ స్థానం అంటే ధైర్య పరాక్రమంలో ఏదైనా సాధించాలన్న తపన బాగా ఉంటుంది. ఈ మాసంలో మీకు దైవ కృప కూడా ఉంటుంది. ఎందుకంటే గురుడి యొక్క దృష్టి కూడా ఉందండి. సో కాబట్టి ఏంటంటే యంగర్ సిబ్లింగ్స్ తోటి సంబంధాలు బాగా ఉంటాయి. ప్రయాణాలు చేయడానికి ఇష్టపడతారు. అదేవిధంగా కొన్ని కొన్ని కొత్త అగ్రిమెంట్ చేసుకునే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలంటే కనుక ఈ అగ్రిమెంట్స్తో పాటుగా సిబ్లింగ్స్తో యొక్క సత్సంబంధాలతో పాటుగా షార్ట్ ట్రావెల్స్ అంటే చిన్నపాటి ప్రయాణాలు కూడా చేసే అవకాశం అంటే బలంగా కనపడుతూ ఉంది. మరి ఆరోగ్యం ఏ విధంగా ఉంటుందంటే డెఫినెట్గా health విషయంలో కూడా బాగుంటుందని చెప్పవచ్చండి. కాకపోతే శత్రుక్షేత్రంలో ఉన్నా కూడాను మనకి ఇంకా పన్నెండవ తారీఖు నుండి మిత్రక్షేత్రానికి వెళ్తారు. సో కాబట్టి ఏంటంటే మంచి ఆరోగ్యం కలిగి ఉంటారు. హెల్తీ హ్యాబిట్స్ మొదలెట్టడం లాంటివి జరుగుతుందని ఈ మాసంలో. అనారోగ్య సమస్యలు మేజర్గా మనకు కనపడట్లేదు ఈ మాసంలో చూస్తే. మరి ద్వితీయ అంటే ద్వితీయ స్థానం అంటే ధన కుటుంబ స్థానం. రెండవ స్థానాధిపతి కుజుడు అవుతారు. ఆయన మూడు నాలుగు స్థానాల్లో ఉంటారు. మంచి వాగ్దాటి కనపరుస్తారు ఐదో తారీఖు వరకు కూడా. అదేవిధంగా ఎప్పుడైతే ఆరవ తారీఖు నుండి ఈ యొక్క ధనాధిపతి కుటుంబాధిపతి కుజుడు నాలుగులోకి వెళ్తారో, మకరానికి వెళ్తారో, బంధుమిత్రుల కలయిక, కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొల్పటం, అదేవిధంగా కుటుంబ సభ్యులతో మంచి సత్సంబంధాలు నెరవేర్చడం లాంటివి జరుగుతాయండి. ఉత్సాహంగా ఉల్లాసంగా గడపడం గడిపేందుకు ప్రయత్నిస్తారు. అదేవిధంగా ఈ యొక్క ధనాధిపతి కుజుడు నాలుగులో ఉన్నారు కాబట్టి అంటే వాహనం సమకూర్చుకోవటం, ప్రాపర్టీ సమకూర్చుకోవటం, లేదా ఫ్లాట్ ప్లాట్ ఇలాంటివి ఏదైనా సరే ఇన్వెస్ట్ చేసే అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. అలా ఇన్వెస్ట్ చేసేది కూడా కుజుడు బలంగా ఉన్నారు కాబట్టి మంచి ప్రాంతంలో మంచి వాటర్ రిసోర్స్ ఉన్నటువంటి ఏరియాలో అది agriculture ల్యాండ్ కావచ్చు, ప్రాపర్టీ, ఫ్లాట్ ఇలాంటివి వాటికి ప్లాన్ చేసే అవకాశం చాలా బలంగా ఉంది, కలిసి వస్తుంది కూడా అని చెప్పవచ్చు. డొమెస్టిక్ అంటే ఇంటి వాతావరణం కూడా బాగుంటుంది. మరి తృతీయాధిపతి గురుడు ఏడవ స్థానంలో ఉన్నారు. తృతీయంలో మీ రాశాధిపతి ఉన్నారు, అంటే శుక్రుడు మూడవ స్థానంలో ఉన్నారండి. సో ఇక్కడ ఏంటంటే మీలో డిజైర్స్ ఉంటాయి, మెటీరియలిస్టిక్ లైఫ్ సాధించాలని తపన ఉంటుంది. అట్ the same time గురుడు యొక్క దృష్టి వల్ల మళ్ళీ భక్తి భావం కూడా కనపరుస్తారు అని చెప్పవచ్చు. మీ యొక్క యంగర్ సిబ్లింగ్స్, మీ తోబుట్టువులు మీకంటే చిన్నవారు లేదా పెద్దవారు, వారు కూడా బహుదూరానికి వెళ్ళే అవకాశం ఉంది. సో వారితోటి సత్సంబంధాలు బాగా నెరవేరుస్తారు. సో ఒకరికొకరు ఎంకరేజ్గా మోటివేషన్ చేసుకునే విధంగా ఉంటుంది. రెండు గ్రహాలు కూడా కోణంలో ఉన్నాయి. సో అది కూడా బాగుంటుంది అని చెప్పవచ్చండి. చతుర్థాధిపతి శని పంచమంలో ఉన్నారు. అకాడమిక్స్ బాగుంటాయి విద్యార్థులకి. అంటే ఈ బ్యాచిలర్ డిగ్రీ కావచ్చు, పీజీ డిగ్రీ కావచ్చు, వీరందరికీ కూడా మంచి అనుకూలత ఉంది. పేరెంట్స్ యొక్క సహాయ సహకారాలు బాగా మెండుగా ఉంటాయి. విద్యలో బాగా రాణించగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు కూడా మంచి ఉత్తీర్ణతతో పాస్ అవ్వటం ఇలాంటివి జరుగుతాయండి. మరి ఐదవ స్థానం అంటే ఐదవ స్థానాధిపతి యొక్క శనేశ్వరుడు ఐదులోనే ఉన్నారు. అంటే పీజీ లాంటి కోర్స్ చేసే విద్యార్థులు కూడా బాగుంటుంది, ఎందుకంటే రాశాధిపతి రాశిలో ఉన్నారు కదా. సో అదేవిధంగా పంచమాత్ పంచమ నవమం అవుతుంది. నవమాధిపతి అయినటువంటి యొక్క శుక్రుడు కూడా మీకు మూడు నాలుగు స్థానాల్లో ఉన్నారు. కాబట్టి ఏంటంటే ఈ మాసంలో విద్యార్థులకి కూడా ఎక్సలెంట్గా ఉంది. గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి సో నో డౌట్. మరి ప్రేమ విషయంలో చూస్తే ప్రేమ love అండ్ అఫెక్షన్ ఉంటుందండి. కుజుడు శుక్రుడు కలిసి ఉన్నారు నాలుగులో, అదేవిధంగా ఐదులో కూడా ఇది యొక్క శని ఉండటం వల్ల. మళ్ళీ ఇరవై తారీఖు నుండి ఎప్పుడైతే కనుక బుధుడు మీకు పంచమ స్థానంలోకి వస్తాడో love అండ్ అఫెక్షన్ ఉంటుంది. కానీ ఏదైనా కారణాల చేత కొంత దూరంగా ఉండాల్సి రావటం, అది education పరంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, మీరు ఇష్టపడుతున్న వ్యక్తుల నుండి కొంతకాలం దూరంగా ఉండే అవకాశం మూడో వారం తర్వాత నుండి కనపడుతూ ఉంది. మరి ఐదవ స్థానం అంటే సంతాన స్థానం కూడా. సో మీ యొక్క సంతానం మనకు ముఖ్యంగా ఏంటంటే రెండో వారం తర్వాత దూర ప్రాంతం వెళ్ళటం, higher education కోసం కావచ్చు, కోర్స్ నేర్చుకోవడానికి కోసం కావచ్చు, దూరంగా వెళ్ళే అవకాశం బలంగా కనపడుతుంది. సో సంతాన విషయంలో కూడా సానుకూలత కనపడుతుంది. సానుకూల దృక్పథం కూడా వారు కూడా మెలుగుతారు అని చెప్పవచ్చండి. మరి మంత్రస్థానం, భక్తి స్థానం, తొమ్మిదవ అధిపతి బుధుడు ఎప్పుడైతే శనితో కలిసి పంచమంలో ఉంటారో ఇరవయో తారీఖు నుండి ఏదైనా ఒక ఆలయం సందర్శించడం కావచ్చు, స్పిరిచువల్ ప్లేసెస్, ఆధ్యాత్మిక ప్రాంతాలని మీరు సందర్శించడం లాంటివి చేస్తారు. పెద్దవారి యొక్క బ్లెస్సింగ్స్ కూడా అందుకుంటారు అని చెప్పవచ్చు. మరి ఆరవ స్థానాధిపతి అయినటువంటి ఈ యొక్క గురుడు ఏడులో ఉన్నారు. గతంలో ఏదైనా గొడవలు, మాట పట్టింపులు ఉండి ఉంటే అవి మెల్లిమెల్లిగా రిజాల్వ్ అవుతాయి, సాల్వ్ అవుతాయి. ఎందుకంటే ఏడవ స్థానాధిపతి కుజుడు కూడా ఆరవ తారీఖు నుండి తన స్వస్థానాన్ని చూస్తూ ఉన్నాడు. డొమెస్టిక్ వాతావరణం పెరుగుతుంది, హ్యాపీనెస్ పెరుగుతుంది. చిన్న చిన్న మాట పట్టింపులకు తావివ్వకుండా చక్కగా ముందుకు వెళ్తారు అని చెప్పవచ్చండి. మరి ఏడవ స్థానంలో మూడవ స్థానాధిపతి గురుడు కూడా ఉన్నారు, ప్రయాణాలు చేస్తారు. మీ రాశాధిపతి శుక్రుడు, సప్తమాధిపతి కుజుడు రెండు కలిసి నాలుగులో ఉన్నారు కాబట్టి గ్రహాలు కూడా గెట్ టుగెదర్ లాంటి చేయడం, ప్రయాణాలు చేయడం, షార్ట్ ట్రిప్స్ కూడా వెళ్ళటం అనేది కనపడుతూ ఉందండి. వివాహం కాని వారికి కూడా వివాహ సంబంధాలు దగ్గరగా వస్తాయి. ముఖ్యంగా ఈ మాసంలో వచ్చే సంబంధాలు బహుదూరం నుండి కాకుండా మదర్ సైడ్ నుంచి, తల్లి వైపు నుంచి కానీ, చుట్టుపక్కల మీ జన్మస్థానానికి సరౌండింగ్ ప్లేసెస్ నుంచి కూడా వచ్చే అవకాశాలు బలంగా కనపడుతూ ఉన్నాయి. మరి వ్యాపార విషయంలో చూసుకుంటే వ్యాపారం మంచి వృద్ధి వస్తుంది. మొదటి వారం తర్వాత ఏడవ స్థానాధిపతి కుజుడు చతుర్థంలో ఉండి వ్యాపార స్థానానికి కేంద్రంలో ఉంటాడు. డెఫినెట్గా మీకు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ business అయితేనేమి, ఆయిల్ business అయితేనేమి, ఈ యొక్క fashion designing, interior designing, automobile industry, ఇలాంటి వారందరికీ కూడా అకౌంట్స్, ఫైనాన్స్ సంస్థలు నడుపుతున్న వారికి, చీట్స్ business చేసేవారికి వీరందరికీ కూడా బాగుంటుందండి. మరి ఎనిమిదవ స్థానం అష్టమాధిపతి కూడా రాశాధిపతి కూడా శుక్రుడే అవుతారు. ఆయన తృతీయం మరియు చతుర్థంలో ఉంటారు. వాహనాల విషయంలో కొంత జాగ్రత్త, ఏదైనా వాహనాలు కాస్త రిపేర్ అయ్యే అవకాశం ఉంది. ప్రాపర్టీస్ అనుకూలిస్తే చెక్ చేసుకొని ముందుకు వెళ్తే సరిపోతుంది. మరి నవమాధిపతి ఎవరయ్యా అంటే నవమాధిపతి బుధుడు అవుతారు. ఈయన ముఖ్యంగా ఈ మాసం అంతా నాలుగు ఐదు స్థానంలో ఉంటారు. తొమ్మిది అంటే అదృష్టం, బహుదూరం ప్రయాణాలు. నాలుగు ఐదు అంటే కనుక education పరంగా కాబట్టి సో విద్య పరంగా దూర ప్రాంతానికి షిఫ్ట్ అవ్వడం, ట్రాన్స్ఫర్ అవ్వడం, ప్లేస్ మారడం అనేది జరుగుతుంది. మీరు కోరుకున్న విధంగా మంచి మంచి ఇన్స్టిట్యూషన్లో సీట్ దొరకడం, లేదా జాయిన్ అవ్వటం, నేర్చుకోవటం కూడా చేస్తారు అని చెప్పవచ్చు. తొమ్మిది అంటే బహుదూరం, నాలుగు అంటే ప్రాపర్టీ. కాబట్టి పంతొమ్మిది తారీఖు లోపల ఎవరైతే బహుదూరంలో ఉన్నారో వారు కూడా ప్రాపర్టీ కూడా తీసుకునే అవకాశం కూడా కనపడుతూ ఉంది. అదేవిధంగా మీకు వీసా లాంటి సమస్యలు కావచ్చు, పిఆర్ కావచ్చు, ఇలాంటి ఏవైనా ఇబ్బందులు ఉన్నా కూడా సమస్యలు తొలగిపోతాయి. చక్కగా సానుకూలంగా మీకు ముందుకు వెళ్తుంది మీ ప్రయత్నాలు అని చెప్పవచ్చండి. మరి పదవ స్థానాధిపతి చంద్రుడు అవుతారు. చంద్రుడు వేగంగా ప్రయాణించే ప్లానెట్ కాబట్టి ముఖ్యంగా దశమాన్ని చూస్తున్న గ్రహాలు ఈ మాసంలో కుజ, బుధ, శుక్ర ఈ గ్రహాలు చూస్తూ ఉంటాయి. సో తొమ్మిదవ స్థానాధిపతి బుధుడు నాలుగులో ఉండి పదిని వీక్షిస్తూ ఉన్నాడు. అంటే తొమ్మిది అంటే లక్ అండి. ఉద్యోగంలో లక్ కలిసి రావటం, మీ యొక్క సీనియర్ సపోర్ట్ ఇవ్వటం ఇలాంటివి జరుగుతాయి. సో దాని ద్వారా కాస్త నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకోవటం, అదేవిధంగా ఏదైనా రావాల్సిన ధనం చేతికి అందాల్సి ఉంటే ధనం అందటం, ఇవన్నీ కూడా జరుగుతాయి అని చెప్పవచ్చు.
మరి లాభాధిపతి లాభస్థానం ఇక్కడ మనకు రవి అవుతారు. లాభాధిపతి పదకొండవ అధిపతి అయినటువంటి రవి నాలుగు ఐదు స్థానాల్లో ఉంటారు. మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ లాభానికి దారితీస్తారు. రెండో వారం తర్వాత రెండో వారం వరకు కూడా పదమూడవ తారీఖు వరకు కూడా ముఖ్యంగా మీరు చేసే ఇన్వెస్ట్మెంట్లు ప్రాపర్టీస్ కావచ్చు, వాహనాల మీద కావచ్చు, కొంతమంది భూముల కొనుగోలు అమ్మకాలు ఉంటాయి. మరికొంతమంది వెహికల్స్ కొని అమ్ముతూ ఉంటారు. ఇలాంటి వారికి వృత్తులు చేసేవారు కానీ వీరందరికీ కూడా లాభదాయకంగా ఉంటుంది అని చెప్పవచ్చు. మీ సంతానం మీద కూడా ప్రాపర్టీ ఏదైనా ఇన్వెస్ట్ చేసే ఆలోచనలు కూడా చేసే అవకాశం బలంగా ఉందని చెప్పవచ్చు అండి. నెట్వర్క్ ఫ్రెండ్స్ ద్వారా కూడా కొన్ని కొన్ని సంబంధాల విషయం అయితేనేమి ప్రాపర్టీ సంబంధమైన ఇన్ఫర్మేషన్ కానీ అందుకునే అవకాశం చాలా బలంగా ఉంది. పన్నెండవ స్థానం ముఖ్యంగా అందులో కేతు ఉన్నారు. పన్నెండు ఐసోలేషన్, నిద్ర, జైల్, health, I mean అనారోగ్యం, అదేవిధంగా హాస్పిటలైజేషన్ ఇండికేట్ చేస్తాయి. సో పన్నెండవ స్థానాధిపతి బుధుడు అవుతారు. ఆయన ఎక్కడున్నాడు? నాలుగు మరియు ఐదు స్థానాలు. పన్నెండు అంటే ఖర్చు, నాలుగు అంటే ప్రాపర్టీ, ప్రాపర్టీ మీద ఖర్చు, వాహనం కోసం ఖర్చు, వాహనం కొనడం, ప్రాపర్టీ కొనడం లాంటివి చేసే అవకాశం ఉంది. పన్నెండు అంటే ఇన్వెస్ట్మెంట్, ఐదు అంటే కనుక తెలుగు చేసే పనులు కాబట్టి కొంత ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా మీరు ఖర్చు చేసే అవకాశం కూడా కనపడుతుంది. అదేవిధంగా ఇరవై తారీఖు తర్వాత సంతానం ఆరోగ్య విషయంలో కూడా కొంత జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. మొత్తంగా చూస్తే తులారాశి వారికి ఫిబ్రవరి మాసంలో పట్టిందల్లా బంగారం అన్నట్టుగానే పాజిటివ్గా ఉందండి. ఎందుకనంటే గ్రహాలన్నీ కూడా చతుర్థం, పంచమం, మూడు, నాలుగు, ఐదు, ఏడు, పదకొండు, పన్నెండు స్థానాల్లో ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఆరులో రాహు ఉన్నారు కరెక్టే, కానీ ఆరులో అంటే కాంపిటేటర్స్ మీద విజయం, మీ యొక్క శత్రువులు కాంపిటేటర్స్ మీద విజయం పొందుతారు. సర్వీస్లో ఉన్న వారికి బాగా ఉంటుంది. పన్నెండులో కేతు ఉన్నారు కాబట్టి కొంత సేవాభావం కూడా మీలో, సేవా దృక్పథం కూడా బాగా అలవడుతుందని చెప్పవచ్చు. సో మొత్తం మీద బాగుంది. సో remedies విషయానికి వచ్చే వరకు లక్ష్మీ అష్టోత్తరం పఠనం చేయడం, స్త్రీలను గౌరవించడం కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న remedies చేసుకుంటే బాగుంటుంది. మనకు మేజర్గా డిఫెక్టివ్స్ ఏమీ కనపడట్లేదు. ట్వెల్త్లో కేతు ఉన్నారు కాబట్టి కుక్కలకి ఆహారం చేయడం, గణపతి ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుందండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియోలో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.